ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు నేను కలలో మనకి చాలామంది చనిపోయినట్లు లేదా మనం చనిపోయినట్లు, మన స్నేహితులు, మన బంధుమిత్రులు ఎవరో ఒకరు చనిపోయినట్టు కల రావడం, లేదా మనకు తెలియని వాళ్ళు కూడా కొంతమంది చనిపోతే మనం వెళ్ళినట్టు కల రావడం, ఇలాంటివి చాలామందికి జరుగుతూ ఉంటాయి. చాలామందికి చాలా రకాలుగా వివిధ రకాలుగా కలలు అనేవి వస్తూ ఉంటాయి. మీ అందరి సందేహాలకు ఈ వీడియో ఓపెన్ చేసినందుకు ఖచ్చితంగా మీకు ఒక మంచి పరిష్కారం దొరికిందని అనుకుంటారు. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఖచ్చితంగా వస్తాయి మీకోసం. మొదటగా కలలో మనం చనిపోయినట్లు కల కనిపిస్తే మాత్రం అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఇది శుభశకునంగా భావించాలి. అయితే సాధారణంగా చావుని అశుభంగా భావిస్తాం, కానీ కలలో చనిపోవడం అనేది శుభసూచకం. మీరు చనిపోయినట్లు కల వస్తే మీకు ఉన్న పాత సమస్యలు, కష్టాలు లేదా రోగాలు తొలగిపోతాయి, కొత్త జీవితం మొదలవుతుందని అర్థం. SwapnaShastram ప్రకారం కలలో ఎవరైతే చనిపోయినట్లు కనిపిస్తారో నిజ జీవితంలో వారి ఆయుష్ పెరుగుతుంది. మీరు చేస్తున్న పనుల్లో విజయం సాధిస్తారని, ఏదో ఒక శుభవార్త వింటారని ఇది సూచిస్తుంది. మీలో ఉన్న పాత అలవాట్లు లేదా భయాలు పోయి మీరు కొత్తగా మారతారన్న దీని ఒక సంకేతం. ఒకవేళ మీ కల మీకు మరీ భయంగా అనిపించినా లేదా నిద్రలేచిన తర్వాత మనసు బాగోలేకపోయినా మన పెద్దలు చెప్పిన చిన్న పరిహారాన్ని పాటించండి. చెడు కల కంటే చెప్పేయాలి, మంచి కల కంటే దాచుకోవాలంటారు. మీరు వచ్చిన కలను వెంటనే మీ అమ్మగారికి లేదా మీ ఫ్రెండ్స్కి కానీ, ఖచ్చితంగా తులసి మొక్కకు కానీ చెప్పేయండి. ఇలా చేస్తే ఆ కల తాలూకా దోషం పోతుందని నమ్ముతారు. నిద్రలేవగానే కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోండి. మీ ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని తలుచుకొని అంతా మంచి జరగాలని నమస్కరించుకోండి. హనుమంతుని శ్లోకం లేదా నామజపం పఠించడం చాలా మంచిది, ధైర్యంగా ఉంటారు. నిద్ర లేవగానే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. తెల్లవారుజామున వచ్చే కలలు అంటే బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలు నిజమవుతాయని చాలామంది పెద్దలు అంటారు. కానీ చనిపోయినట్లు వచ్చే కల మాత్రం వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీరు నిశ్చింతంగా ఉండవచ్చు. ఇంకొకటి, రాత్రి లేదా అర్ధరాత్రి తెల్లవారుజామున వచ్చిన కలల గురించి అవి ఎంతవరకు నిజమవుతాయంటే, SwapnaShastram ప్రకారం మొదటి రాత్రి అంటే రాత్రి 9 నుంచి 12 మధ్యలో మీరు ఎప్పుడైతే రాత్రి సమయంలో పడుకుంటారో అప్పుడు 9 నుంచి 12 మధ్యలో వచ్చే సమయంలో వచ్చే కలలు దాని ఫలితాలు దక్కడానికి చాలా సమయం పడుతుంది. సుమారు ఒక సంవత్సరం ఆ శుభ ఫలితం కనిపిస్తుంది. అర్ధరాత్రి అంటే 12 పొద్దుగాల 12 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యలో వచ్చే ఫలితాలు సుమారు 6 నెలలు నెరవేరడానికి, మీ కష్టాలు తీరడానికి 6 నెలల సమయం పడుతుంది. తెల్లవారుజామున అంటే పొద్దున 3 గంటల నుంచి 4 గంటల సమయం మధ్యలో వచ్చే కలలు ఫలితాన్ని ఇవ్వడానికి 3 నెలలు ఖచ్చితంగా టైం అయితే పడుతుంది. శుభవార్త ఖచ్చితంగా వింటారు. బ్రహ్మ ముహూర్తం అంటే 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో అంటే సూర్యోదయానికంటే ముందు వచ్చే కలలు చాలా శక్తివంతమైనవి. వీటి ఫలితం 10 రోజుల నుండి ఒక నెలలోపే వెంటనే కనిపిస్తుంది. కలలు చనిపోయినట్లు ఈ సమయాల్లో కనిపిస్తే తక్షణమే ఏదో మంచి జరుగుతుందని అర్థము.
చనిపోయిన తాతయ్యలు, నానమ్మలు, తండ్రులు లేదా స్నేహితులు కలలోకి వస్తే దాని SwapnaShastram ప్రకారం విశేషమైన అర్థాలు ఉన్నాయి. ఉదాహరణంగా వీరు కలలో రావడం మంచిదే అని చెప్తారు. వారు మిమ్మల్ని ఆశీర్వదించడానికి లేదా హెచ్చరించడానికి వస్తుంటారు. వారు కలలో ఏ స్థితిలో నవ్వుతూ లేదా కోపంగా లేదా మాట్లాడుతూ కనిపించారు అనే దాన్ని బట్టి అర్థమవుతుంది. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి, నేను చెప్తాను వినండి. ఒకవేళ వాళ్ళు గిన నవ్వుతూ కనిపిస్తే చాలా శుభం. మీ పితృదేవతలు మీ పట్ల సంతోషంగా ఉన్నారు, మీకు త్వరలో కష్టాలు తీరి సుఖాలు రాబోతున్నాయని అర్థం. ఒకవేళ మాట్లాడుతున్నట్టయితే వారి భవిష్యత్తు గురించి మీకు ఏదో సూచన ఇస్తున్నారు. వారు చెప్పిన మాటలు జాగ్రత్తగా విని గుర్తుంచుకోండి, అవి మీకు గైడెన్స్ లాంటివి. ఏడుస్తూ లేదా బాధగా కనిపిస్తే ఇది అంత మంచిది కాదు. వారికి ఆత్మశాంతి లభించలేదని, మీ కుటుంబంలో ఏదైనా సమస్య రాబోతుందని అర్థం. ఆకలితో ఉన్నట్లు ఆహారం అడిగితే మీరు వారికి పెట్టవలసిన పిండ ప్రదానాలు లేదా తద్దినం సరిగ్గా అందలేదని అర్థం. వారు ఆకలితో ఉన్నారని సంకేతం. ఒకవేళ కోపంగా కనిపిస్తే మీరు ప్రస్తుతం చేస్తున్న పనుల్లో ఏదో తప్పు ఉందని, దాన్ని సరిదిద్దుకోమని వారు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మౌనంగా ఉంటే వారు కేవలం మిమ్మల్ని చూడ్డానికి వచ్చారని, వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని అర్థం. ఒకవేళ ఇంట్లోకి వచ్చినట్లు ఉంటే అది శుభసూచకం. ఇంట్లో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగిపోతున్నాయని అర్థం. చనిపోయిన స్నేహితులు కలలోకి వస్తే వారు మీరు వారిని ఎక్కువగా తలుచుకోవడం వల్ల లేదా వారు మిమ్మల్ని మిస్ అవ్వడం వల్ల ఇలా రావచ్చు. మీ స్నేహితుడు కలలో ఆరోగ్యంగా కనిపిస్తే మీ జీవితంలో మంచి పాజిటివ్ మార్పులు వస్తాయని అర్థం. చనిపోయిన వారు కలలోకి వచ్చి మనల్ని తమతో పాటు రమ్మని పిలిచినట్లు లేదా మీరు వారి చేయి పట్టుకొని వెళ్తున్నట్టు కల వస్తే మాత్రం అది అశుభం, ఆయుష్ గండం అని అంటారు. ఒకవేళ కలలో వారు ఏడుస్తూ, కోపంగా, ఆకలితో లేదా మిమ్మల్ని రమ్మని పిలిచినట్లు కనిపిస్తే ఈ పరిహారాలు తప్పకుండా చేసుకోండి. అన్నదానం పేదవారికి లేదా అనాథలకు మీ శక్తి కొలది అన్నదానం చేయండి. పితృదేవతలకు ఆకలి తీరుతుందని నమ్మకం. ఆవులకు అరటి పండ్లు లేదా ఆకుకూరలు తినిపించండి. గుడికి వెళ్ళి అర్చన చేయించుకోండి. శివారాధన, దైవ దర్శనం, ఇంట్లో మృత్యుంజయ మంత్రం, ఆంజనేయ స్వామి మంత్రం చదువుకోండి. వీలైనప్పుడు అమావాస్య నాడు వారికి తర్పణం వదలండి. మీకు వచ్చిన కలలో వారు సంతోషంగా ఉన్నారా లేదా బాధగా ఉన్నారా అని దాన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి. దానికి తగ్గ పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. మళ్ళీ మీకు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఇలానే ఏదైనా కలలు వచ్చి ఏదైనా భయపడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. ఆ కళకు సంబంధించిన వీడియో నేను మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.